అందుకే నేను ఈ బజార్లోకి రాంది.
ఓహో సరేమ్మా, నీ భర్తని ఎక్కడున్నాడో పిలుచమ్మా.
యాటికి పోయినాడు కదన్నా మా మొగుళ్ళు. మా మొగుళ్ళు ఏమన్నా భీమన్న అంగిల్లో కూర్చో ఉన్నాడో ఏమో కదన్నా, యాటికి పోయినాడో ఏమో. మొగోళ్ళకి పిలిచాలంటే నాకు భలే సిగ్గన్నా, నీ బిడ్డలు చచ్చికి నాకు ప్రమాణంగా అన్నా.
అదేందమ్మా?
నేను ఎప్పుడే కానీ మా వాళ్ళకి పిలిచేదాన్ని కాదు. 6 మంది బిడ్డలు కానీ నీ అంత బిడ్డలు ఉండగా 6 మంది ఈ పొద్దు ఈ బుద్ధుడు కూడా వాళ్ళకు ఏమే అని పిలిచిండేదాన్ని కాదు.
అబ్బా, ఆహా,
ఇగో పిలవంటే నేను ఎవరికన్నా పిలుస్తా కానీ నేను మా వాళ్ళకి పిలిచాలంటే నాకు భలే సిగ్గన్నా నీ సచ్చి కానీ.
అదేందమ్మా నీ భర్తను పిలిచేదానికి నీకేం సిగ్గమ్మా, వేరే వాళ్ళకి ఎందుకు పిలుస్తావు?
ఏమో నా ముద్రట్ల వాడు యాటికి పోయినాడు ఏమో అని ఇంగ్లీష్ మారిపోయినా.
ఆహా సరే, ఎక్కడున్నా వస్తాడు కానీ నీ భర్త పేరు గురించి పిలుచమ్మా.
సరే అన్న పిలుస్తారు, ఒకరిని పిలిస్తే సలన్న ముగ్గురు ఎదరికత్తారు.
పిలుచమ్మా, తొందరగా పిలుచు.
రారా స్వామి గంధాడిగా అది వచ్చాడు పని యాడికి పోయినా ఏమో.
కాదమ్మా, మొగోళ్ళు అంటే అందరూ మొగోళ్లే ఉన్నారు. ఇక్కడ లోపల మొగోళ్ళే ఉన్నారు, బయట మొగోళ్ళే ఉన్నారు. నీ భర్త ఎవరైనమ్మా?
అవునులే కరెక్టే.
నీ భర్త పేరు గురించి పిలిచి వస్తాడు.
మగవాళ్ళు అంటే ఈ గొర్రెలతోటి పిల్లి రంగ పోతాడన్నా.
ఆహా, అందుకేనమ్మా నీ భర్త పేరు గురించి పిలుచు.
రారా స్వామి గంధాడిగా జుట్టువాడిగా పిల్లే మిత్రిగా రారా స్వామి రారా స్వామి.
తాలే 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 వస్తా ఉన్నాను. రా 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 గంధమోడి రాపులేను రా, నువ్వు రా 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 గంధమోడి పాకడ పాడుతూ రా. అల్లడైనా గోడ మీద తెల్లగిరి నామము దిద్ది, అల్లడైనా
గోడ మీద తెల్లగిరి నామము
అల్లలల్లని తాగా చాలుతూ, అల్లలల్లని తాగా చాలుతూ పిల్లిగాను పరుగులు రారానా గంధమోడి రాపులేను రా, రారా నా గంధమోడి రాపులేను రా స్వామి.
క్షణ
రారా నువ్వు రారా గంధావడిగా చిన్న కొలిగా
ఎక్కడ నా కొడక నువ్వా, నా కొడక నువ్వా, ఏంది ఇట్లా దొబ్బుకొని వస్తాండవు నమ్మకంటి పోయింది.
ఏమిరే నీ ఏక అడబుడ నా కొడుకు నీవు కింద పడేసిండు కానీ కాలు పట్టి బీగుతావు నువ్వు.
నువ్వు నా పెట్ల మీద తొక్కొని వస్తా ఉంటాడు బొగలు పుట్టింది నా కొడుకు.
నీ ఏక గంటు పిచ్చే నా కొడుకు నువ్వు.
నువ్వు వచ్చిపోయే వాళ్ళు వచ్చలు పోసే నా కొడుకు.
అడాబుడ నా కొడుకు నీ యొక్క చాలా మాట్లాడితే తన్నేస్తాను చెప్పిండాడు.
నువ్వు నీ యొక్క మధ్యాహ్నం కాదు పొయ్యి గడ్డ మీద వచ్చలు పోసింది నా కొడుక నువ్వా.
నువ్వు కానిలే.
రే చిన్నోడా.
తాగే నీళ్ళు తట్లు తిన్నప్పుడు నువ్వు.
చూడు మామ, నేనేమన్నా మాట్లాడతానేమా?
కాదురా, ఇన్ని మాటలు మాట్లాడుతీవి, ఆ పెద్దోడు అనేది లేకుండా పెద్ద చూడు, పెద్దల మాట పెరుగన్నము మూట అన్నారు పెద్దోళ్ళు. కాబట్టి పెద్దలను గౌరవిస్తే ఆయుష్ కూడా ఉంటుంది. ఓయ్.
నేను ఎప్పుడన్నా కానీ ఒరే తల్లి అని వాళ్ళక్క నీ అక్క నీ అమ్మ వాడక్క నిందనమా? ఎప్పుడన్నా కానీ నీ అమ్మ నీ అక్క నిందనా మామ నేను?
ఇప్పుడు అంటా ఉండలేదేమరా నువ్వు?
ఇప్పుడంటానని కానీ ఎప్పుడన్నా నిందనా మామ? 10 మంది ముందరంట నేను ఒకరు ఉన్నప్పుడు అన్నా.
ఎట్లా నా కొడుకురా నువ్వు అన్నా? ఏమన్నా
ఆ,
వీటికి వచ్చినావే ఈ మామిడాకులపల్లి గ్రామ వాస్తవ్యులు. చూడు, కాపులు కలిగి ఉండగానే కాపరాల సేనేత్తుల భూపతుల ఏల్పులకు కాపే కనతండ్రి కాట్రవేమన్నట్లు. ఏమన్నా?
అవునవును.
మన రెడ్లను, వాల్మీకులను, ఇక రజకులుగా ఉన్నటువంటి మన దేవాంగుల వారిని,
ఊగట్టు బాగా పెద్ద మామ.
ఓహో, ఊగొడతాను కానీ నువ్వు మాట్లాడరా, వినరా నువ్వు కానీ ఊగొట్టు.
మరి గౌళ్ళను,
తెలుసులే, నేను గౌళ్ళు నా బామర్దులు కానీ.
మరి కాలనీలో ఎస్సీ కాలనీలో కొంతమంది ఇచ్చినారు, కొంతమంది అక్కడికే వచ్చి ఇస్తామని చెప్పినారు. వై
తెలుసులే మామ, పాప పుణ్యాతులు ఇస్తారు కానీ అట్లా మంచి కాదు కానీ మన
అవునవును, అందరికీ నమస్కరించుకొని.
అదే నా కొడుకు ఎనుగొట్టు మాట్లాడినట్లుంది. మాట్లాడినా గొంట కప్పుకు పుట్టిందా ఏమో నా కొడుకు.
ఏమిరా?
ఏమ్రా చిన్నోడా,
ఈ నా కొడుకు ఒక పక్క నీ దొంగ మాట్లాడు.
మనకు సహాయంగా మనకు చూడు తలారి మన రెడ్లు అనుమతి పొంది మన పెద్దలుగా ఉన్నటువంటి మన ఆదిరెడ్డి గారు, అక్కడ పెద్దోళ్ళుగా ఉన్నటువంటి తదితరులు సమస్త వారికి అందరికీ మన చిన్నరంగప్ప సహాయముతో ప్రతి ఒక్కరికి సంవర్ధించి
ఊగొట్టు మామ, పెద్ద మామ, నీ ఎక్క నువ్వు ఊగొట్టా?
ఊగొడతాను కానీ చెప్పరా.
ఆ మన ఆ తలారి ఆయనకు వచ్చిన ఆదాయ ఖర్చు ఏమీ లేదు చిన్నోడా.
కరెక్ట్ మామ. మన పైన జాలి కలిగి ఈ కార్యక్రమం 2-3 నాళ్ళు ఉంటే నేను దూలప్ప,
చిన్న రంగప్ప.
నేను మా మామ ఏమన్నా అనుకుంటావురా పుట్టగోసి నువ్వా? మేము మా మామ అల్లుడు మేమిద్దరు.
ఆహా, ఓహో, సరే సరేలే.
ఒరే చిన్నోడా, ఇంకా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇక్కడికే స్టేజీలోనే ఇస్తాము, మనకు మాట చెప్పి ఉన్నారు. కథ జరిగేదానికి టైం అవుతుంది కాబట్టి అందరికీ నేను పోయి పంపించి వారికి ఇక్కడికి సహకరించమని చెప్తున్నాను. మీరు మరి అందరికీ నమస్కరించుకొని.
సరే కానీ పో నా కొడుక, నువ్వు నీతో మంచి పోగలేక అయిపోయినా, నా కొడుకుతో మంచి కథ అయిపోయా.
ఏమ్రా?
పెద్దమామ
సరే.
సరే, బిఆర్ మూర్తి 150 రూపాయలు ఇచ్చిపోయినాడు మామ.
అవును.
ఇప్పుడే పాపం వచ్చి స్టేజీలోకి.
అవును.
బిఆర్ మూర్తి, నా చిన్న బామర్ది.
ఆహా, అవునరా.
మామ, మామ, మా అమ్మాయి అను నువ్వు, మా అమ్మాయి పెద్దదా నువ్వు పెద్దరా మామ?
ఏమిరా? నేనే పెద్దోడు.
అయితే మా అమ్మాయి వంగిపోయిందే. నువ్వు బాగా పూజేసి నువ్వు గుమ్మడి పిండి అక్కడ ఉండవు కదా పోవునా కొడక.
అయితే ఇప్పుడు ఏమన్నమాట?
కాదు, మా అమ్మాయి అట్లా వంగిపోయింది, పండ్లు ఊసిపోయినాయి, నాకు కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. నువ్వు బాగుండావే, నువ్వు పెద్దదైతే బాగుండావు కదా మామ, మేనమామ నాకైతే నువ్వు.
ఓన్రా సత్య, మీ అమ్మ నా చెల్లెలి.
స్వామి, నువ్వు నాకు మేనమామరా నాయన. అట్లయితే చిన్నప్పుడు నాకు ఎత్తుకొని గుద్దులాడుతా అంటివే.
అప్పుడు బాగా చిన్నగా ఉంటే ముద్దు వస్తూ ఉంటుంది.
ఓ మామ, నువ్వంటే నాకు భలే ఇష్టం. నీ ఎక్కడ నా కొడుక నువ్వు,
వచ్చిందా?
నువ్వంటే భలే ప్రేమ మామ. ఓ మామ, నువ్వంటే నాకు భలే ఇష్టం మామ. ప్రమాణంగా ఇప్పుడు నాకు భలే మామ. ముద్దు పెట్టు మామ ఒకటి.
ఏ ఎట్లా పోయి నీకు మీసాల గడ్డు ముచ్చి ఇంతోనే ఇంటో ఎట్లా ముద్దు పెడి సచ్చేది?
ఏమే, అప్పటికంటే పుట్టుబడి బాగున్నాను కదా మామ, ఒక ముద్దు పెట్టు మామ.
సరే, అంతగా అడుగుతాడు పట్టు.
బా, భలే ఉంది మామ నీ ముక్కు. నా కొడుకు నోరు గబ్బు కొట్టాను. నా కొడుక నోరే కడిగింది లేదే, ఇంకేంది కడిగిస్తావు స్వామి? మామ, ఒకటి పెట్టిందా, ఇంకొకటి పెట్టు మామ.
ఏడా?
దగ్గర ఏడొకటి పెట్టు మామ.
సన్యాసాన్ని ఎట్లా ఆడ ముద్దు పెట్టి సచ్చేది?
అప్పుడప్పుడు తెల్లవాయిలు పెడతా ఉంటాడే నాకు.
ఆహా, ఎక్కడ ఇట్లా పని చేసిండంటే తలకాయ పగల దిగింటారు చెప్పిండాను.
పదాం రా ఊర్లోకి పోయి. నేను మామ ఇద్దరు పోతాండాము. పోయి ఊర్లో జనాలకి అందరికీ పంపించి అందరికీ నమస్కారం, మళ్ళీ వస్తాను మామ.
సరే పదా.